ఇప్పుడు నా మాట వినండి. దీనివల్ల మీరు చేసే వల్ల ఇది చెడ్డ అవుతుంది, నీకే చెడ్డ అవుతుంది, నీ పార్టీకి చెడ్డ అవుతుంది, నీ పార్టీకి చెడ్డ అవుతుంది. ఓకే, మీరు చేసే గలాట వల్ల మీ పార్టీకి చెడ్డ అవుతుంది, మీ పార్టీకి చెడ్డ అవుతుంది మీరు చేసే గలాట వల్ల. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. మీ మీ
బ్రదర్ ఫైనల్ గా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం బ్రదర్. ఎవరి గురించి వ్యక్తిగత విమర్శలు చేయనవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే చాలు మనం. ఎవరి గురించి వ్యక్తిగత విమర్శలు చేయకండి. మనం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే చాలు. నేను చెప్తున్నాను, ఫైనల్ గా ప్రతి పల్లెటూరులో ఉన్న తల్లిదండ్రులకి, అక్క చెల్లెలకి అందరికీ ఒక మాట చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కులాన్ని చూడకండి, ఆయన గుణాన్ని చూడండి. నటుని చూడకండి, ఆయన ఇచ్చే నమ్మకాన్ని చూడండి. సీనియారిటీని చూడకండి, ఆయన సిన్సియారిటీని చూడండి. మీ భవిష్యత్తును కాపాడడానికి ఆయన భవిష్యత్తును అడ్డుపెట్టి వస్తున్నాడు. ఆయనకు ఒక రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.